గుడ్ ఈవినింగ్, నమస్కారములు. ముఖ్యంగా హైకోర్టులో బీఆర్ఎస్ సంబంధించిన నేతలు కేసీఆర్, హరీష్ రావు కోర్టుకెళ్ళి ఘోష్ కమిషన్ను దాన్ని ఇంప్లిమెంట్ చేయొద్దని దాని మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది. మొన్న వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారు క్లియర్గా. ఈరోజు హియరింగ్ జరిగింది. హియరింగ్లో చెప్పినటువంటి ఏంటంటే, వీళ్ళు వేసిన పిటిషన్ ఏంటంటే, ఈ ఘోష్ గారు ఇచ్చినటువంటి కమిషన్ దీని మీద మా మీద ఎంక్వైరీ చేయకూడదని రిట్ పిటిషన్ ఫైల్ చేశారు హైకోర్టులో. దానికి అనుకూలంగా ప్రభుత్వాన్ని జనరల్ గారిని, అడ్వకేట్ జనరల్ గారిని కూడా అడగడం జరిగింది. ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఇది కేవలం ఘోష్ కమిషన్ మీద మేము సిబిఐకి రాయలేదు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అదేవిధంగా రకరకాలైనటువంటి రిపోర్టు ఆధారంగా చర్యలు తీసుకోమని చెప్పి సిబిఐకి పంపించినటువంటి లెటర్ను అందులో సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసినప్పుడు ఇది 7వ తారీఖు, అక్టోబర్ 7వ తారీఖు వాయిదా వేశారు. ఆ వాయిదాలో అప్పటి వరకు పూర్తి చర్యలు తీసుకోలేదు అనేది వాదన బీఆర్ఎస్ వాళ్ళది. గవర్నమెంట్కు సంబంధించినటువంటి వీళ్ళు చెప్పేది ఏంటంటే, కేవలం ఘోష్ కమిషన్ తప్ప మిగతా కమిషన్ మీద చర్యలు, ఎంక్వైరీ, it is not చర్యలు, పరిశోధన లేదా ఎంక్వైరీ చేయడానికి అవకాశముకు అబ్జెక్షన్ చెప్పలేదని కొంతమంది లాయర్లు హైకోర్టులో, తెలంగాణ హైకోర్టు బయట పత్రికా సమావేశంలో చెప్పడం జరిగింది. కానీ దాన్ని కాంగ్రెస్ వాళ్ళు ఒక వ్యూహంలో ప్రతి వ్యూహాన్ని రచిస్తూ ఇక్కడ ఉన్నటువంటి అడ్వైజర్లందరూ కూడా బీఆర్ఎస్ ఏం చేయబోతుందని తెలుసుకుని వాళ్ళు ఆ విధంగా అక్కడ వాదనలు వినిపించి సక్సెస్ అయినట్లు నేను భావిస్తున్నాను. కానీ బీఆర్ఎస్కు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాదనలు వాళ్ళు చెప్పుకుంటూ మేము స్టే తెచ్చుకున్నాం, ఫర్దర్ ముందుకెళ్ళదు మా మీద అని చెప్పి వాళ్ళు వాళ్ళ యొక్క అనుకూలమైనటువంటి అడ్వకేట్ల ద్వారా వక్ర భాష్యము లేదా మిడిమిడి జ్ఞానంతో చెప్తున్నట్లు అనుకున్నప్పటికీ మనకు మిడి జ్ఞానం ఉందా, ఈ చెప్పిన దాన్ని బట్టే మనం చెప్తున్నాం. కానీ రేపు ఇప్పుడు తెలిసినటువంటి విషయాల్లో ఇంకా సిబిఐకి రాసిన లెటర్ మాత్రమే రాశారు. వారు యాక్సెప్ట్ చేసిన తర్వాత కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ అనేటువంటిది హైదరాబాద్లో సౌతర్న్ రీజన్ ఉంటుంది. ఆ రీజన్లో ఎఫ్ఐఆర్ వాళ్ళకు ఎవరికి డైరెక్టర్ త్రూ the director ద్వారానే జరుగుతుంది. అక్కడ ఎఫ్ఐఆర్ ఎక్కడ బుక్ చేస్తారు, లేదా స్టేట్ గవర్నమెంట్ బుక్ చేసి వాళ్లకు ఇస్తుందా అనేది మనము చెప్పుకున్నట్లయితే సిబిఐయే మనకున్న సమాచారం ప్రకారం సిబిఐ ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వము అనుమతి, హోంశాఖ నుంచి అనుమతి ఎప్పుడు వస్తుందో, అది ఇంకా కొన్ని లీగల్ పాయింట్లు ఉన్నట్టు పార్లమెంట్లో కూడా పెట్టాలని, లేదా కేంద్ర క్యాబినెట్లో లేదా హోంశాఖ ఇవన్నీ రకరకాలుగా ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ దాటుకొని వచ్చిన తర్వాతనే ఈ యొక్క వీళ్ళకు సంబంధించినటువంటి ఈ లెటర్లో ఉన్నటువంటి సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఎవిడెన్సు ఇంకా మిగతా కూడా తీసుకొని వాళ్ళు ప్రతి అంశాన్ని ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసేటప్పుడు దాంట్లో అన్ని రకాల ప్రాబ్లమ్సు, దాంట్లో డబ్బులు కానించి ఈ కూలిపోవడానికి కారణాలు, కాగ్ నివేదిక, అదేవిధంగా ఏదైతే మనకు ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళ లోన్లు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని బ్యాంకులు ఇచ్చిన లోన్లు, ఇవి ఏ విధంగా లోన్ తీసుకున్నారు, అగ్రిమెంట్లు ఏం జరిగినాయి, వీళ్ళు ఏం చెప్పారు, ఇవన్నీ కూడా కాళేశ్వరం కమిషన్ కూడా అవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ అయిపోయి అన్నీ దర్యాప్తు చేస్తారు. దాంట్లో ఘోష్ గారు చెప్పడమే కాకుండా మిగతాను ఉన్నటువంటి దాంట్లో కూడా ఎస్టిమేట్, అప్రూవ్డ్, అదేవిధంగా పర్మిషన్స్, అదేవిధంగా ఏం సాయిల్ టెస్ట్, ఇంకా రకరకాలైన హడావుడిగా ఇష్టం వచ్చి చేసినట్లు అధికారులు ఆల్రెడీ చెప్పేశారు. వాళ్ళు తినేదానికి ఇంతని పట్టుకున్నారు, జైలుకు పంపించారు. ఇప్పుడు ఈ యొక్క బావ బామర్ది, మామ అల్లుడు, వీళ్ళ మీద వాళ్ళు మీ మీద విచారణ జరుపుతామంటే మేము రాము, కోర్టు మేము విచారించుకోవాల్సిన అవసరం లేదని పదే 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 కోర్టుకు పోతున్నారు. ఇప్పుడు ఈ కోర్టు, హైకోర్టు ప్రభుత్వము, శాసనసభ, న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్స్ దీని మీద ఒకరి మీద ఒకరు depend on assemblies of final rights ఉంటాయి. దాని మీద కూడా ఏదైనా పాలసీలో, డిసిషన్ పాలసీలో మేకింగ్లో బిజినెస్ రూల్స్ను వైలేషన్ అయితే తప్ప ఈ యొక్క హైకోర్టు జోక్యం చేసుకోదు. కానీ ప్రజలకు ప్రభుత్వం ఏదైనా అన్యాయం చేసినట్లయితే లేదా ఇల్లీగల్ పని చేసినట్లయితే, ప్రజలను ఇబ్బంది పెట్టినట్లయితే ఖచ్చితంగా జోక్యం చేసుకుంటుంది. ఇప్పుడు వ్యక్తిగతమైన పొలిటికల్ పార్టీసు వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్టులు డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టినారని, దాంట్లో అవినీతి జరిగిందని, వాళ్ళ ఇష్టానుసారము చేశారని, అనుమతి లేకుండా చేసినారనేటువంటి అభియోగాలను ప్రూఫ్ను సేకరిస్తుంది. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మనకున్నటువంటి పోలీస్ వ్యవస్థకు సిబిఐకి చాలా డిఫరెంట్ ఉంటుంది. సిబిఐ క్షుణ్ణంగా ఒక పేపర్లో ఉన్నటువంటి విషయాన్నే కాకుండా ప్రతి ఆఫీస్కు వెళ్ళి లేదా డ్యాంలో ఎక్కడ ఏం జరిగింది రాసిన దాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తారు. రకరకాలైనటువంటి వాదనలు చేసినటువంటి బీఆర్ఎస్ గత ప్రభుత్వ పెద్దలు కానీ లేదా మేధావులను చెప్పబడినటువంటి వి ప్రకాష్ గారు కానీ, ఇంకా మిగతా కొంతమంది మేధావులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీకి సంబంధించిన లేదా ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేలు లాజిక్ మాట్లాడేదానికి సిబిఐ అయితే తప్ప వీళ్లకు సరైన ప్రూఫ్ సేకరించలేదన్నది ఇది అందరికీ. దీన్ని రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది కాబట్టి సిబిఐ భారతదేశంలో అత్యున్నతమైన ఈ యొక్క సిబిఐ, సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ అనేది అత్యున్నతమైనది. ఇంకా దీనికంటే ఇంకా పెద్దది అంటే ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్. ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కు ప్రత్యేక అధికారాలు ఉంటాయి. ఎన్ఫోర్స్మెంట్ సిబిఐ సమన్వయంతో పనిచేస్తాయి. వాళ్ళ పవర్స్ ఇంకా డిఫరెంట్ ఉంటాయి. డైరెక్ట్గా ఈడీ ఎంట్రీ కాదు. ఇప్పుడు ఈడీ కూడా ఎంట్రీ అవుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఎంట్రీ అవుతుంది, జిఎస్టీ విషయాలు కూడా ఉన్నాయి, ఎగరగొట్టిన కాంట్రాక్టర్లు కూడా పేరు వస్తుంది. ఇదంతా అధ్యయనం చేసి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి విచారణ చేసి శిక్ష పడుతుందా లేదా అంటే భారతదేశంలో ఇలాంటి కేసులు శిక్ష పడేది చాలా తక్కువ అని చెప్పచ్చు. కానీ దీనిలో రాజకీయ కక్షలు ఉన్నాయి కాబట్టి శిక్ష పడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు కేసీఆర్ గిలగిల గిలగిల కొట్టుకోవాల్సిందే. రాజాలాగా ఏది చెప్తే రూల్ ఉన్నా లేకున్నా చేసినటువంటి ఆయన ఇప్పుడు ఒక సైడు కూతురు తోటి సస్పెండ్ చేశారు, దిష్టి బొమ్మలు తగిలేస్తున్నారు, ఫ్లెక్సీలు తీసేస్తున్నారు పార్టీ ఆఫీస్లో బయట కూడా కవితవి. ఇప్పుడు కవిత సొంత పార్టీ పెట్టుకొని ఆ పార్టీ ఏ పార్టీకి మద్దతు ఇస్తుంది అని అంటే బీజేపీకి మాత్రం కాదు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనేది ఆమె చెప్పడం. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ ఆమెను లిక్కర్ దందాలో ఢిల్లీలో అరెస్ట్ చేసి లోపలేశారు కాబట్టి ఆ కక్షతో ఊగిపోతుంది కాబట్టి కాంగ్రెస్కు మద్దతు ఇస్తారని కూడా చాలామంది మేధావులు చెప్తున్నారు. ఆ విధంగా ఇస్తే ఇవ్వచ్చు, ఎందుకంటే శాశ్వత మిత్రులు కానీ శాశ్వత శత్రువులు కానీ రాజకీయాల్లో ఉండరనే అంశం మనకు తెలుసు. కాబట్టి మనం చెప్పబోయేది ఏంటంటే, తప్పు చేసినటువంటి వాళ్ళు, అవినీతి అక్రమాలు చేసినటువంటి వాళ్ళు రూల్స్ను ఫాలో కాకుండా, ప్రొసీజర్ను ఫాలో కాకుండా, బిజినెస్ రూల్స్ను ఫాలో కాకుండా, అనుమతులు లేకుండా చేసినటువంటి పనుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much.